అసలు Akhanda2 ఎందుకు ఆగిపోవాల్సి వచ్చింది, అసలు ఈ 14 Reels amount గొడవ ఏంటి, అసలు ఈ హీరోస్ అనే వాళ్ళు ఎవరు, అసలు ఈ కోర్టు స్టే ఏంటి అని ఫుల్ ఆల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే మీకు దొరుకుతాయి అనమాట. దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Hi, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే SUBSCRIBE చేసుకోండి. మన ఛానల్ అయితే జెన్యూన్ మూవీ రివ్యూస్ అప్లోడ్ అవుతాయి, అలాగే లేటెస్ట్ అండ్ ఫాస్టెస్ట్ అప్డేట్స్ అయితే అప్లోడ్ అవుతాయి అనమాట. ఇక లాగ్ లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోయినట్టయితే అసలు ఈ Akhanda2 ఎందుకు ఆగిపోయిందని చెప్పి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. నేనైతే 4th night అయితే ప్రీమియర్ షోకి అయితే ఒక టికెట్ అయితే బుక్ చేశాను. అయితే షోకు ముందు 1 అవర్ అయితే నాకు ఒక క్యాన్సిలేషన్ నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట, షో పడట్లేదు అని చెప్పి. సరే ఏంటని చెప్తే అప్పుడప్పుడే చిన్న చిన్నగా న్యూస్ అయితే బయటకు వస్తుందన్నమాట. సరే అని చెప్పి మా ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ టికెట్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి, షోస్ కూడా నెక్స్ట్ డే కూడా ఓపెన్ అవుతున్నాయి అనమాట. అయితే నేను 5th early morning 7:30కి అయితే నేనైతే షోకి అయితే బుక్ చేశాను అనమాట. దానికి కూడా షో అయితే క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సరే నెక్స్ట్ 11:30కి కూడా బుక్ చేశాను. అంటే ఓపెన్గా ఉన్నాయి కదా, ఏమో బై మిస్టేక్ వేస్తారేమో, ఈ సిచ్యువేషన్ అంతా క్లియర్ అవుతుందేమో, షో వేస్తారేమో అని చెప్పి నేనైతే ఆతృతగా 11:30 కూడా బుక్ చేశాను అనమాట. దానికి కూడా 1 అవర్ అయితే షో క్యాన్సిలేషన్ అయిందని చెప్పి నాకైతే మెసేజ్ అయితే వచ్చిందనమాట. ఇంకా నేనైతే ఇంకా వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి బుకింగ్ అయితే మానేశాను అనమాట. అయితే అక్కడి నుంచి ఆరా తీయటం మొదలు పెట్టాను, అసలు ఎందుకు ఇది ఆగిపోతుంది అని చెప్పి నేను మొత్తం న్యూస్ అంతా సెట్ చేశాను అనమాట. అయితే అసలు మొత్తం మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు Akhanda2 అయితే భారీ బడ్జెట్గా అయితే తెరకెక్కుతుంది అనమాట. అయితే ఈ మూవీని అయితే 14 Reels plus entertainment అయితే తెరకెక్కించబోతుంది, ఈ బ్యానర్లో అయితే తెరకెక్కుతుంది అనమాట. అయితే వీళ్ళకి ఈ ఈరోజ్ అని చెప్పి ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అయితే ఉందన్నమాట. అయితే ఈ కంపెనీకి 14 Reels వాళ్ళకి అయితే కొన్ని లావాదేవీలు అయితే ఉన్నాయన్నమాట అమౌంట్ పరంగా అయితే. అయితే ఇది ఇప్పుడు Akhanda2కి వచ్చిన ఇష్యూ అయితే కాదు, వీళ్ళకైతే చాలా రోజుల నుంచి చాలా ఇయర్స్ నుంచి అయితే వీళ్ళకైతే కొన్ని లావాదేవీలు ఉన్నాయి. ఇయర్స్ అంటే ఎక్కడి నుంచి అంటే మహేష్ బాబు గారిది 1 నేనొక్కడినే ఆగడు మూవీ నుంచి అయితే వీళ్ళకైతే కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు కంపెనీకి అయితే మన 14 Reels వాళ్ళు కొంత అమౌంట్ అయితే ఇవ్వాలని చెప్పి ఒక వాళ్ళైతే 28 CR వరకు ఇవ్వాలని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారనమాట. కొంతమంది వడ్డీతో కలిపి 28 అంటున్నారు. మరి ఎంతవరకు నిజం ఎంతవరకు మా అబద్ధం అనేది మనకు ఆ ఫిగర్ అనేది మనకైతే కరెక్ట్గా తెలియదు. అయితే ఈ ఆగడు 1 నేనొక్కడనే ఈ మూవీస్ నుంచే కొన్ని ఇష్యూస్ జరుగుతున్నా సరే ఈ 14 Reels మీద ఇప్పటి వరకు ఎందుకు వీళ్ళు పిటిషన్ వేయలేదు అంటే వాటికి కూడా ఒక రీజన్ అయితే ఉందన్నమాట. కరెక్ట్గా టైం చూసి పాయింట్ చూసి అయితే కొట్టారనమాట కంపెనీ వాళ్ళు అయితే. అదేంటంటే ఇన్నాళ్ళు చిన్న చిన్న మూవీస్ అయితే రిలీజ్ చేశారు, ఆ చిన్న చిన్న మూవీస్ మీద స్టే వేస్తే 28 CR అంటే కట్టడం చిన్న మూవీస్ కంటే చాలా కష్టం కదా, అందుకని చెప్పి ఇప్పటి వరకు వాళ్ళు అయితే వెయిట్ చేశారనమాట. అయితే ఈ 14 Reelsలో అయితే గుంటూరు కారం కాదు, సర్కార్ వారి పాట కూడా అయితే రిలీజ్ అయిందనమాట. కానీ అప్పుడు కూడా స్టే చేసే అవకాశం ఉంది, కానీ వేయలేదు. ఎందుకంటే ఈ 14 Reels వాళ్ళతో అయితే వేరే వాళ్ళు అయితే కొంచెం ఇంక్లూడ్ అయ్యి కంబైండ్ అయ్యి ఆ మూవీని అయితే తెరకెక్కించారనమాట.
అందుకే రెండు సంస్థలు ఉన్నాయని చెప్పి వాళ్ళైతే అప్పుడైతే స్టే అయ్యలేదు. కానీ ఇప్పుడు మాత్రం అఖండ 2 అయితే మంచి బజ్ అయితే ఉంది. అఖండ సీక్వెల్ గా వస్తున్న అఖండ 2కి విపరీతమైన ఫామ్ అయితే ఉందన్నమాట. బోయపాటి గారు చాలా అంటే చాలా హై బడ్జెట్ తో అయితే క్రియేట్ అవుతుంది కదా ఈ మూవీ అయితే. కరెక్ట్ గా టైంలో ఈ టైంలో అయితే ఖచ్చితంగా పిటిషన్ వేస్తే వీళ్ళ దగ్గర నుంచి అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి వాళ్ళు పక్కా పకడ్బందీగా అయితే ప్రీమియర్స్ కి ముందుగానే వీళ్ళైతే కోర్టులో అయితే పిటిషన్ అయితే వేశారనమాట. వీళ్ళైతే మద్రాస్ హైకోర్టులో అయితే పిటిషన్ అయితే వేశారు. మద్రాస్ కోర్టు కూడా చాలా ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యి ప్రీమియర్స్ ఆపాలి అని చెప్పి నోటీసులు అయితే పంపించిందనమాట. ప్రొడ్యూసర్కి అలాగే 14 Reels వాళ్ళకి వీళ్ళకైతే నోటీసులు అయితే పంపించింది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలు కదనమాట. అయితే ఫస్ట్ ప్రీమియర్స్ అయితే ఇలా క్యాన్సిల్ అయినాయి కొన్ని ఇష్యూస్ వల్ల. రేపు మార్నింగ్ నుంచి షోస్ అయితే స్టార్ట్ అయిపోతాయని చెప్పి 14 Reels వాళ్ళు అయితే ట్విట్టర్లో ట్వీట్లు చేసుకుంటూ వచ్చారనమాట. ఆఖరికి మూవీనే క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అంటే డేట్ అయితే చేంజ్ అయిపోయింది. అయితే ఈ రోజు మార్నింగ్ అయితే కోర్టులో అయితే కేసు అయితే నడవబోతుంది. అంటే వాదనలు అయితే వినిపిస్తున్నారు ఈ రోజు అయితే. అయితే వాళ్ళ కండిషన్ ఏంటంటే, ఈ రోజు కంపెనీ వాళ్ళది కండిషన్ ఏంటంటే 28 CR plus వడ్డీలో 50% ఇమీడియట్గా కట్టాలని చెప్పి వాళ్ళైతే అడుగుతున్నారనమాట. వీళ్ళైతే దానికి ఎలా మరి రియాక్ట్ అవుతారో చూడాలి. మరి కోర్టు పిటిషన్ తీసే వరకు ఇప్పుడు అంత ఎవరి చేతిలో కూడా లేదు. కోర్టుకి కేసు వెళ్ళింది కాబట్టి ఆ కోర్టు జడ్జి మీదే ఆధారపడి ఉంది, కోర్టు పిటిషన్ మీదే ఆధారపడి ఉంది మూవీ ఎప్పుడు రిలీజ్ అవ్వాలా అవ్వకూడదని చెప్పి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఖచ్చితంగా ఇంకా రిలీజ్ అయితే ఉండదన్నమాట. అయితే ఈ 14 Reels వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ప్రస్తుతానికైతే మా దగ్గర అయితే అంత అమౌంట్ లేదు, డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి కూడా అమౌంట్ రావాల్సి ఉందని చెప్పి వీళ్ళైతే కొన్ని కంప్లైంట్స్ అయితే చేశారు. అయితే టాలీవుడ్ వర్గాలు ఇప్పుడు ఏం చెప్తున్నాయంటే డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఫైనాన్సర్స్కి మేము అమౌంట్ ఇస్తామని అయితే వాళ్ళైతే చెప్పారంట డిస్ట్రిబ్యూటర్స్. అలాగే మన బాలయ్య బాబు గారు, మన బోయపాటి గారు కూడా వాళ్ళ రెమ్యునరేషన్లో కొంత భాగాన్ని అయితే ఇస్తామని చెప్పి వాళ్ళైతే చెప్పారనమాట. మరి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని మనకైతే తెలియదు. కానీ నేనైతే సెర్చ్ చేసిన దాన్ని బట్టి, నేనైతే ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి ఇదైతే తెలిసింది. అయితే ఈ రోజు కోర్టులో అయితే కొన్ని వాదనలు అయితే వినిపిస్తున్నారనమాట. మరి ఎంతవరకు వీళ్ళేమో అమౌంట్ కడతారా లేకపోతే ఒక ఛాన్స్ అనేది ఇస్తారా, పిటిషన్ ఎత్తేస్తారా ఉంచుతారా అని ఈ రోజు అయితే తెలుస్తుంది అనమాట. కొత్త డేట్ కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రావాలి. ఎవరు చెప్పినా కూడా వినొద్దు, వీడియోలు అయితే చూసి వాళ్ళు వాళ్ళ సైట్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్ డేట్ వస్తే గానీ ఎవరైతే ఫిక్స్ అవ్వద్దు అనమాట. అయితే ఇలా రిలీజ్కి దగ్గరికి వచ్చి ఆగిపోవడం మనకి టాలీవుడ్లో ఇదైతే ఫస్ట్ టైం కాదనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు అయితే జరిగింది. మన రవితేజ గారిది క్రాక్ మూవీ కూడా ఇలాగే కొన్ని ఇష్యూస్ వచ్చి అయితే ఆగిపోయింది అనమాట. మార్నింగ్ షోస్ అయితే ఆపేశారు, ఆఫ్టర్నూన్ నుంచి ఆ షోస్ అయితే వేశారనమాట. వాళ్ళు ఇష్యూస్ అయితే సాల్వ్ చేసుకొని ఎలా అలాగే మూవీని అయితే రిలీజ్ చేసుకున్నారు. స్టార్ హీరో అయిన పవన్ కళ్యాణ్ గారికి కూడా హరిహర వీరమల్లు కూడా ఇలాగే ఇష్యూ వచ్చిందనమాట. కానీ అందులో మాత్రం పవన్ కళ్యాణ్ గారు అయితే డైరెక్ట్గా రంగంలోకి అయితే దిగి అయితే ఆ ఇష్యూని అయితే సాల్వ్ చేసుకొని ఏ ఇబ్బంది లేకుండా మూవీని అయితే రిలీజ్ చేశారనమాట. కానీ బాలకృష్ణ గారి కెరియర్లోనే ఇన్ని సంవత్సరాలు మనం పుట్టక ముందు నుంచి ఇన్ని ఇండస్ట్రీ ఇంత అప్డేట్ అయినా సరే బాలకృష్ణ గారి కెరియర్లో ఇదే మొదటిసారి అనమాట ఆయన మూవీ ఇలా ఆగిపోవడం. అయితే చాలా మంది అంటున్నారు Balakrishna గారి ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఫ్యాన్స్ కూడా చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు నోటీస్ పడింది, అమౌంట్ ఇవ్వాలి ఏదో అని చెప్పి అఖండ 2 ఆగిపోయింది అని చెప్పి చాలా వరకు అఖండ 2కి నెక్స్ట్ రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ టాక్ వస్తుంది, ఆ టాక్ మీద ఎఫెక్ట్ పడుతుంది అని ఫ్యాన్స్ కూడా చాలా భయపడుతున్నారు. అసలు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకండి. ఎందుకంటే కథలో దమ్మున్నప్పుడు, సినిమాలో దమ్మున్నప్పుడు ఎన్ని పిటిషన్స్ పడినా, ఎన్ని వాయిదాలు పడినా సరే మూవీ అయితే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయ్యే తీరుతుంది. కాకపోతే కథలో దమ్ముండాలన్నమాట. కథలో దమ్ముంటే మన తెలుగు ఆడియన్స్ అయినా సరే ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ మూవీని అయితే ఆదరిస్తారు. అఖండ 2 ఆగిపోవడానికి అసలు కారణం ఇదే అనమాట. మరి నాకు తెలిసినంత వరకు నేనైతే సెట్ చేసి అయితే మీకైతే చెప్పాను అనమాట. మరి ఇలాంటి మోర్ అప్డేట్స్ అలాగే జెన్యున్ మూవీ రివ్యూస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ అయితే అస్సలు లేట్ చేయకుండా అర్జెంటుగా అయితే సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కేసాను అనమాట. అలాగే ఈ వీడియోకు లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది అనమాట. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా సరే మీ నోటిఫికేషన్ బార్లోకి అయితే నా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.